మీరు మంచిగా నేర్చుకుంటేనే సక్సెస్ అవుతుంది, లేకపోతే కాదు. కాబట్టి మీరు చాలా ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు. అదేవిధంగా సెకండ్ బ్యాచ్ కానీ, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన థర్డ్ బ్యాచ్ కానీ వాళ్ళు కూడా మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తే మీకు ఆ, మీరు మంచిగా నేర్చుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇందులో కొన్ని నాకు కూడా నేర్చుకోవాలని ఉంది. కనీసం సెకండ్ థర్డ్ బ్యాచ్లోనే కొన్ని నేర్చుకుంటాను. అయితే ముఖ్యంగా మనకి ఇక్కడ వచ్చే ఆ, అంటే ఈ ప్రకృతి వైపరీత్యాల్లో ముఖ్యంగా మనకి ఎక్కువ ఆ, ప్రమాదాలు ఈ ఏటి మన నీళ్ళ వల్లే అవుతుంటాయి. మనకి వేరే పెద్ద ప్రమాదాలు వేరే ఉండవు. అంటే తుఫాను వల్ల పెద్ద నష్టం కానీ, అంటే మన సముద్రం పక్కన ఉంటే కనుక తుఫాను వల్ల పెద్ద నష్టం జరుగుతుంది, లేకపోతే భూకంపాలు వస్తాయి, లేదా అటువంటివి రావు మనకి. వాల్కనోస్ లేవు, లేకపోతే ఇంకా వేరే ఏవి కూడా మనకి తక్కువ ప్రమాదాలు అనేవి. వేరే వేరే విధంగా ఎక్కువ మనకి ఈ వాటర్ వల్లే వస్తుంటాయి. ఈ ఫ్లడ్స్ వల్ల కానీ, లేకపోతే ఏదైనా చెరువులు దిగి ఒకవేళ అట్లా గ్రామంలో ఫ్లడ్స్ రావటం కానీ, లేకపోతే ఆ, పైనుంచి వాటరు సాగర్ డ్యామ్ నుంచి వాటర్ రిలీజ్ అయినప్పుడు సడన్గా ఒకేసారి ఫ్లో కావటం కానీ, లేకపోతే ఏ విధంగా ఇటువంటి ప్రమా ఇటువంటివి ఎక్కువ ప్రమాదం మనకి. అంటే వీటి వీటి వల్లే మనకి ఎక్కువ ప్రమాదాలు సంభవిస్తాయి. కాబట్టి ఈరోజు రేపు వీళ్ళు ప్రాక్టికల్ కూడా అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చెప్తారు. ఇవి మనకి ఎక్కువ ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.